నమస్తే అండి. ఈ ప్లాంటు గోంగూర మొక్కలలో ఇది కూడా ఒక రకమైనది. pimidi mokka మరియు konda gongura అని లోకల్గా పిలుస్తూ ఉంటారు మరియు గైనార్ గోంగూర అని కూడా పిలుస్తారు. ఇవి మందార కెన్నాబినస్ మాల్వేసియ కుటుంబానికి చెందినవి. ఇతర దేశాల్లో డెక్కన్ హెంప్ అని, జావా జూట్ మరియు వైల్డ్ స్టాక్ రోస్ అని పేర్లతో పిలుస్తారు. ఈ మొక్కలకు నూట ఇరవై తొమ్మిది కంటే ఎక్కువగా పేర్లు ఉన్నాయని చెబుతున్నారు. ఆకులు వేరియబుల్ ఆకారంలో ఉండి కాండం యొక్క ఆధారం దగ్గర లోతుగా లోబ్డ్, నిస్సారంగా లేదా లోబ్డ్గా ఉంటాయి. పుష్పాలు పర్పుల్, తెలుపు మరియు పసుపు రంగుల్లో ఉండి మధ్యలో ముదురుగా ఊదా రంగులో ఉంటాయి. ఈ ప్లాంటును ఇతర దేశాల్లో కొంతవరకు ఫైబర్ కోసం సాగు చేయబడుతుంది. వీటి గింజలు కూరగాయలుగా, ఆహారముగా తినదగినవి మరియు ఈ గింజలను ఆయిలుగా తయారు చేసి సౌందర్య సాధనాలు, పారిశ్రామిక కందెనలు మరియు జీవ ఇంధన ఉత్పత్తికి కూడా ఉపయోగించబడుతుంది. అంతేకాకుండా ఆయుర్వేద వైద్యములో ఆకులను రక్త కణాల సమస్యలు, మధుమేహం, గొంతు సమస్యలు మరియు పిత్తం, దగ్గు వంటి వివిధ రుగ్మతలకు చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. అలాగే పుష్పాల రసం మరియు గింజలను చర్మం పైన గాయాలకు వినియోగిస్తారు.